అందరికీ నమస్కారం. నేను మీ వెన్నపూస విశ్వనాథ్ రెడ్డి, ఎన్ఆర్ఐ విద్యా సంస్థల చైర్మన్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలు ఒత్తిడి పెరుగుతూ పిల్లలు సతమతమవుతున్న తరుణంలో కొత్త సదుద్దేశంతో ఇప్పుడు ఏ టెక్నాలజీ వివిధ రంగాల్లో దూసుకుపోతున్న తరుణంలో పాత ఒరవడినే కాకుండా బట్టి విధానానికి స్వస్తి పలుకుతూ పిల్లల్లో ఒత్తిడి లేని విద్యని, ఆత్మహత్యలు లేని కళాశాలలను చూడాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మేము ఎన్ఆర్ఐ ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ని మన అనంతపురం పట్టణంలో జేఎన్టీయూ వెళ్ళే దారిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఈరోజు ఆరు అంతస్తుల నూతన భవంతిలో అత్యాధునిక వసతులతో ఈరోజు నెలకొల్పడం అనేది నిజంగా మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు మీరు ప్రస్తుతం చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా పిల్లలు ప్రెజర్లకి ఇంకొకటో ఇంకొకటో కారణాలతో పిట్టల్లా రాలిపోతూ ఉంటే నిజంగా చాలా బాధాకరమైన దృశ్యాలు మాకు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వ్యవస్థను రూపుమార్పాలనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. ఏంటి ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ అంటే, ఫస్ట్ పాయింట్, ప్రతి ఫ్యాకల్టీని మేము నార్త్ కోటా, బన్సోల్, ఆ, ఢిల్లీ, బాంబే వంటి టాప్ ఫెచింగ్ యూనివర్సిటీస్ నుంచి ఫ్యాకల్టీని హైర్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ఎక్కడో అహ్మదాబాద్లోనో స్టేట్ ఫస్ట్, నేషనల్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్ని చూపించుకొని అడ్మిషన్ తీసుకోవడం కాదు, మన అనంతపురంలో ఎవరికి రాగలిగింది అనేది ఖచ్చితంగా అదొక హోప్తో అక్కడ నుంచి ఫ్యాకల్టీని తీసుకొని వచ్చి ఈరోజు లిమిటెడ్ స్ట్రెంత్తో క్లాస్కి ముప్పై మంది, కాలేజ్ అంతా కలిపినా కూడా మూడు వందల మందితో ఈరోజు ఎన్ఆర్ఐ ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ తల్లిదండ్రుల కోసం, విద్యార్థుల కోసం నూతన ఒరవడితో మీ ముందుకు ఈరోజు రాబోతా ఉంది. కావున not only academics, పిల్లల్లో స్ట్రెస్ పోవాలి, పిల్లల్లో భయాందోళనల్ని తొలగించగలగాలి. ఎడ్యుకేషన్ అంటే బుక్కులో ఉండేది బట్టి పట్టి మార్కులు తెప్పించే సిస్టమ్ కాదు. ఎడ్యుకేషన్ అంటే నూతన పద్ధతులతో ప్రాక్టికల్ బేస్డ్ మెంటాలిటీని పిల్లల్లో క్రియేట్ చేసే విధంగా మేము ఈరోజు ముందుకు రావడం జరిగింది. అందుకు దోహదమే ఈ జేఎన్టీయూలో ఉన్న ఈ కాలేజ్. అదే కాకుండా ఈరోజు మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూసినట్టయితే విద్యా వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం కానీ పలు కీలక పరిణామాలు తీసుకొచ్చే విధంగా ఎన్నో నూతన పద్ధతులు తీసుకొస్తా ఉంది. ఈరోజు ఎంబైపీసీ క్రియేట్ చేస్తూ ఉన్నారు, అది కూడా మంచి శుభ పరిణామమే. ఎందుకంటే ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత ఒకేసారి ఇంజనీరింగ్ సైడ్, మెడికల్ సైడ్ అనుకునే విధానంలో రెండు దాంట్లకి ప్రవేశ పరీక్షలకి పిల్లలు ముందుకు తీసుకెళ్లే విధంగా ఎంబైపీసీ విధానం రావడం నిజంగా స్వాగతించదగ్గ విషయమే. కాబట్టి ఈ టెక్నాలజీని, ఇప్పుడు ఉండే పోటీతత్వాన్ని దేశీయ వ్యాప్తంగా జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ కానీ, బైపీసీ వాళ్ళకైతే నీట్ కానీ, ఈ ఏదైతే కామర్స్ గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళకి అలాంగ్ విత్ క్లాట్ కానీ, ఇంత ఫ- ఈ టెక్నాలజీ ఎడ్యుకేషన్ని మీ ముందుకి కొత్త ఒరవడి ప్రతి స్టూడెంట్కి ట్యాబ్ ఇస్తా ఉన్నాం అనంతపురంలో. ఈరోజు ఎక్కడైనా మీరు చూడండి, టైర్ వన్ సిటీస్లో మాత్రమే ఈ ఫెసిలిటీ ఉండగలిగింది. ఓ ఏదో ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు ఫీజులు కట్టే కాలేజీల్లో ఏ- ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో, ఈరోజు అత్యాధునికంగా సెంట్రల్ ఏసీ క్యాంపస్లో తక్కువ ఫీజులతో కూడా క్వాలిటీ ఇవ్వాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మేము మా ఎన్ఆర్ఐ విద్యా సంస్థల్లో ఎన్ఆర్ఐ ఇంటర్నేషనల్ జూనియర్ కాలేజ్ని అప్గ్రేడ్ చేస్తున్నా అని తెలియజేయడానికి నిజంగా సంతోషిస్తూ గర్వపడతా ఉన్నాను. ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పేది ఒకటే, మీ పిల్లలు యంత్రాలు కాదు. ప్రెజరిచ్చి ఎడ్యుకేషన్కి ఫోర్స్ చేయకండి, వాళ్ళు మనుషులు. కాబట్టి పిల్లల యొక్క ఇష్టాయిష్టాల మేరకు చదువు ఒక్కటే జీవితం కాదు, చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవ్వగలిగితేనే నెక్స్ట్ కమింగ్ జనరేషన్ ఛాలెంజెస్ని పిల్లలు ఫేస్ చేయగలరు. అది ఎన్ఆర్ఐతో సాధ్యపడుతుంది, ఎన్ఆర్ఐ మాత్రమే ఇవ్వగలదని ఈరోజు నేను బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నాను.